మనందరికీ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఈ ఫీలింగ్ వస్తుంది కదా.
ఏ ఫీలింగ్?
అంటే నేను చెప్పేది ఎంత లాజికల్గా ఉంది, ఎంత కరెక్ట్గా ఉంది, కానీ ఎదుటి మనిషి ఎందుకు అర్థం చేసుకోవటం లేదు అని ఆ చిరాకు.
అవునవును, ఖచ్చితంగా. మన పాయింట్ మనకు చాలా స్పష్టంగా ఉన్నప్పుడు వాళ్ళు ఒప్పుకోకపోతే
మనకేదో తప్పు ఉన్నట్టు అనిపిస్తోంది,
లేదా వాళ్లే కావాలని అర్థం చేసుకోవట్లేదేమో అనిపిస్తుంది.
వ్యక్తిగతంగా వెళ్ళిపోతోంది విషయం.
సరిగ్గాదే. ఇక్కడే అసలు సమస్య అంతా. Office మీటింగ్లో కావచ్చు, ఇంట్లో భార్యాభర్తల మధ్య, స్నేహితులతో ఏదైనా ప్లాన్ చేస్తున్నప్పుడు ప్రతిచోట ఒకటే సవాలు. మనం అనుకున్నది జరగాలి, అంటే మనం గెలవాలి, కానీ
అదే సమయంలో మన సంబంధం చెడిపోకూడదు.
ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం అదే ఒక పెద్ద కళ. చాలామంది దీన్ని ఒక యుద్ధంలా చూస్తారు, ఒకరు గెలిస్తే ఇంకొకరు ఓడిపోవాల్సిందే అని.
కానీ అది నిజం కాదు. అందుకే ఈరోజు మనం దీని గురించే లోతుగా చర్చిద్దాం. ఈ క్లిష్టమైన సమస్యకు ఒక ప్రాక్టికల్ పరిష్కారం చూపించే ఒక అద్భుతమైన పుస్తకముంది.
ఓ,
దాని పేరు Getting to Yes. Roger Fisher, William Ury రాశారు. అంటే పోరాటం లేకుండా ఎలా గెలవాలి, ఒత్తిడి లేకుండా ఎలా ఒప్పించాలి అని నేర్పుతుందన్నమాట.
ఇది చాలా ముఖ్యమైన పుస్తకం. కానీ ఇది ఏదో సాధారణ సెల్ఫ్ హెల్ప్ పుస్తకం కాదనే విషయం మనం మొదట స్పష్టం చేయాలి.
కరెక్ట్.
ఇది ప్రతిష్టాత్మక హార్వర్డ్ నెగోసియేషన్ ప్రాజెక్ట్ నుంచి వచ్చింది, వాళ్ల పరిశోధనల సారాంశం. అందుకే దీన్ని సేల్స్ టెక్నిక్స్ పుస్తకంలా చూడకూడదు. ఇదొక లైఫ్ నెగోసియేషన్ మాన్యువల్ లాంటిది.
జీవితంలో ప్రతి చర్చను ఎలా నిర్వహించాలో చెప్పే ఒక గైడ్ అన్నమాట.
అవును, ఒక సైంటిఫిక్ గైడ్.
మరి పుస్తకం చెప్పే మూల సూత్రమేంటి? అది వినడానికి చాలా సింపుల్గా ఉంటుందని అంటారు.
అవును, చాలా సింపుల్, కానీ చాలా శక్తివంతమైనది. Don't bargain positions, negotiate interest.
అంటే తెలుగులో చెప్పాలంటే?
మీ పట్టుదల మీద కాకుండా ఆ పట్టుదల వెనుక ఉన్న అసలైన అవసరం మీద దృష్టి పెట్టండి అని.
ఓకే.
ఉదాహరణకు పొజిషన్ అంటే పైకి కనిపించే డిమాండ్. నాకు జీతం పెంచండి అనేది ఒక పొజిషన్.
రైట్.
కానీ ఇంట్రెస్ట్ అంటే ఆ డిమాండ్ వెనుక ఉన్న కారణం. నా ఆర్థిక బాధ్యతలు పెరిగాయి, నా పనికి సరైన గుర్తింపు కావాలి అనేది ఇంట్రెస్ట్. ఈ చిన్న తేడాను అర్థం చేసుకుంటే చాలు, ఎలాంటి చర్చ గమనాన్నైనా మార్చేయచ్చు.
బాగుంది. అయితే ఈ సూత్రాన్ని ఆచరణలో పెట్టడానికి ముందు మనం చేయాల్సిన మొదటి అత్యంత ముఖ్యమైన పని ఒకటుందట కదా? అదే ఈ పుస్తకంలోని మొదటి సూత్రం. సమస్య వేరు, మనిషి వేరు. Separate the people from the problem. వినడానికి చాలా తేలికగా ఉంది.
వినడానికి తేలికగానే ఉంటుంది, కానీ మనం 99% విఫలమయ్యేది ఇక్కడే.
నిజనా?
అవును, ఎందుకంటే మన మెదడు సహజంగానే సమస్యను, ఆ సమస్యకు కారణమైన వ్యక్తిని ఒకటిగా చూస్తుంది. అది మన స్వభావం.
ఒక ప్రాజెక్ట్ ప్రపోజల్ తయారు చేసి నా బాస్ ముందు పెట్టాననుకుందాం.
సరే.
ఆయన దాన్ని చూసి ఇది వర్కౌట్ అవ్వదు అని ఒక్క ముక్కలో తేల్చేశారు. నా మొదటి రియాక్షన్ ఏముంటుంది?
ఈయనకు నా మీద గౌరవం లేదు, నా కష్టాన్ని గుర్తించలేదు.
సరిగ్గా.
వెంటనే వ్యక్తిగతంగా తీసుకుంటాం.
అవును.
ఈయన ఎప్పుడూ ఇంతే, నా ఐడియాలను పట్టించుకోరు అనిపిస్తుంది.
చూశారా? సమస్య ప్రపోజల్లో ఉండొచ్చు, కానీ మీరు దాన్ని వెంటనే వ్యక్తిగత దాడిలా తీసుకున్నారు.
ఇక్కడే అసలు పొరపాటు జరుగుతుంది. వాస్తవానికి బాస్ దాన్ని తిరస్కరించడానికి 100 కారణాలుండొచ్చు. బహుశా ఆ ప్రాజెక్టుకు బడ్జెట్ లేకపోవచ్చు, డెడ్లైన్ చాలా దగ్గరగా ఉండొచ్చు, లేదా
కంపెనీ ప్రాధాన్యతలు వేరేగా ఉండొచ్చు.
ఖచ్చితంగా. ఇవన్నీ అసలైన సమస్యలు. బాస్ అనే వ్యక్తి కాదు. మనం సమస్యను వదిలేసి వ్యక్తి మీద దృష్టి పెట్టిన క్షణం సంభాషణ పరిష్కారం వైపు కాకుండా ఆత్మరక్షణ, ఆరోపణల వైపు మళ్లుతుంది. అంటే ఒక రకంగా మన అహాన్ని పక్కన పెట్టమంటున్నారు. నన్ను కాదు, నా ప్రతిపాదనను విమర్శిస్తున్నారు అని అనుకోగలగాలి. ఇది ఇళ్లల్లో కూడా తరచుగా జరిగేదే కదా.
ఓ, ఖచ్చితంగా. కుటుంబ సభ్యుల మధ్య ఇది చాలా చాలా సాధారణం. భర్త Office నుంచి ఆలస్యంగా వస్తే,
నీకు మా మీద ప్రేమే లేదు, అందుకే ఇంత ఆలస్యంగా వస్తావు.
అవును. లేదా భార్య ఏదైనా వస్తువు కొనడంలో ఆలస్యం చేస్తే నీకు బాధ్యతే లేదు అని నిందించడం. ఇక్కడ మనం వ్యక్తిని టార్గెట్ చేస్తున్నాం, సమస్యను కాదు.
మరి దీనికి పరిష్కారమేంటి? ఆ సమయంలో అంత సంయమనంగా ఎలా ఉండాలి?
పరిష్కారం ప్రశ్నలోనే ఉంది. ఎందుకు ఆలస్యమైంది? అంత ఓకేనా? లేదా ఏదైనా సమస్య ఉందా అని అడగడం.
అంటే వ్యక్తిని నిందించకుండా సమస్యను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం.
అంతే. మన లక్ష్యం ఎదుటివారిని తప్పు అని నిరూపించడం కాదు, సమస్యను పరిష్కరించడం అని గుర్తుంచుకుంటే చాలు. మన మాట తీరు, మన దృక్పథం వాటంతటికవే మారిపోతాయి.
ఓకే, ఇది చాలా క్లియర్గా ఉంది. సమస్యను వ్యక్తి నుంచి వేరుచేశాం. ఇప్పుడు నేరుగా సమస్యను ఎదుర్కోవాలి. కానీ ఇక్కడ కూడా ఒక చిక్కుంది. వాళ్ళు చెప్పేది ఒక పెద్ద గోడలా అడ్డుగా నిలబడుతోంది.
నిజమే.
దీన్నెలా దాటాలి? ఇది మనల్ని రెండవ సూత్రానికి తీసుకొస్తుంది. Focus on interests, not positions.
అవును. ఒకసారి మనం వ్యక్తిగత దాడులు ఆపేశాక అసలు సమస్యపై దృష్టి పెట్టాలి. సమస్య అంటే ఎదుటివారి డిమాండ్ లేదా వారి పట్టుదల మాత్రమే కాదు.
దాని వెనుకున్న అసలైన అవసరం.
అవును. ఆ అవసరం, ఆందోళన లేదా కోరిక, అదే ఇంట్రెస్ట్.
దీనికి పిల్లల ఉదాహరణ సరిగ్గా సరిపోతుందనుకుంటా. ఒక పిల్లాడు నాకు అర్జెంటుగా కొత్త స్మార్ట్ఫోన్ కావాలి అని గొడవ చేస్తున్నాడనుకుందాం. తల్లిదండ్రులు అస్సలు కుదరదు, పరీక్షలు దగ్గర్లో ఉన్నాయి అని గట్టిగా చెబుతున్నారు. ఇక్కడ ఇద్దరూ వారి వారి పొజిషన్స్కు అతుక్కుపోయారు. ఇదొక యుద్ధంలా తయారవుతుంది.
సరిగ్గా. ఈ యుద్ధంలో ఎవరూ గెలవరు. ఇప్పుడు మనం వారి ఇంట్రెస్ట్స్ ఏమిటో చూద్దాం. పిల్లవాడి అసలు ఆసక్తి ఏమిటి?
స్నేహితులతో మాట్లాడ్డం, గేమ్స్ ఆడుకోవడం.
అవును, వినోదం, స్నేహితులతో కనెక్ట్ అవ్వడం, కొత్త విషయాలు నేర్చుకోవడం. మరి తల్లిదండ్రుల అసలు ఆసక్తి?
పిల్లల భద్రత, చదువు, క్రమశిక్షణ.
చూశారా?
ఇద్దరి అవసరాలు వేరువేరు, కాని రెండు సరైనవే. ఇక్కడ తప్పు ఒప్పులు లేవు.
అయితే ఇది వినడానికి బాగుంది, కానీ ప్రాక్టికల్గా ఆ పిల్లాడు నాకెందుకు కావాలో నీకనవసరం, నాకు కావాలంటే కావాలి అని మొండికేస్తే, లేదా ఆఫీస్లో బాస్ ఇది కంపెనీ పాలసీ, నేను మార్చలేను అని ముఖం మీదే చెప్తే?
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ఎదుటివాడు వారి ఇంట్రెస్ట్ను అంత సులభంగా బయటపెట్టరు. అందుకే మనం ఒకే ఒక్క శక్తివంతమైన ఆయుధాన్ని వాడాలి.
ఏమిటది?
ఎందుకు అనే ప్రశ్న. కానీ దాన్ని నిలదీసినట్టు కాకుండా అర్థం చేసుకునే ప్రయత్నంగా అడగాలి. ఈ కొత్త ఫోన్ నీకు ఎలాంటి సమస్యను పరిష్కరిస్తుందో అర్థం చేసుకోవడానికి నాకు సహాయం చేయి
అని పిల్లాడిని అడగవచ్చు.
ఓకే.
ఈ పాలసీ వెనుక ఉన్న అసలు ఉద్దేశమేమిటో కొంచెం వివరిస్తారా అంటే వారిని డిఫెన్సివ్గా మార్చకుండా వారి ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించుదాం.
అని బాస్ని అడగవచ్చు. ఖచ్చితంగా. మనం వారి పొజిషన్ను సవాలు చేయడం లేదు, దాని వెనకున్న తర్కాన్ని అర్థం చేసుకుంటున్నామంతే.
ఒకసారి ఇద్దరి అసలైన అవసరాలు బయటకు వస్తే
అప్పుడు ఫోన్ కొనాలా వద్దా పిల్లల వినోదం, తల్లిదండ్రుల ఆందోళన, ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసే పరిష్కారమేమిటి
అనే ప్రశ్న నుంచి అనే ప్రశ్న వైపు వెళ్తాం. అప్పుడు రోజుకు గంటసేపు స్క్రీన్ టైం లేదా వారాంతాల్లో మాత్రమే వాడకం లాంటి పరిష్కారాలు దొరుకుతాయి.
రైట్. ఒకసారి ఇద్దరి అవసరాలు టేబుల్ మీదకొచ్చాక ఇక పరిష్కారం వెతకడం సులభమవుతుంది. ఇది నన్ను మూడవ సూత్రం వైపు నడిపిస్తోంది. ఇద్దరికీ లాభించే మార్గాలను సృష్టించడం.
Invent options for mutual gain.
అవును. చాలా చర్చల్లో మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఇదొక కేక్ ముక్కలాంటిది. నేను పెద్ద ముక్క తీసుకుంటే నీకు చిన్న ముక్క వస్తుంది.
Zero sum game అన్నమాట.
అవును. కానీ ఈ పుస్తకం ఏం చెబుతుందంటే, ఆ కేక్ సైజును పెంచే మార్గాలను వెతకండి అని.
అంటే నేను గెలవాలి లేదా నువ్వు గెలవాలి అనే ఆలోచనను దాటి ఇద్దరం కలిసి గెలిచే మూడవ మార్గాన్ని సృష్టించడం. ఇది ఆఫీస్లో జీతం పెంపు చర్చలో చాలా ముఖ్యం కదా?
చాలా ముఖ్యం.
ఉద్యోగి: నాకు 15% జీతం పెంచాలి. కంపెనీ: మాకు 5% కంటే ఎక్కువ ఇచ్చే బడ్జెట్ లేదు. ఇక్కడితో చర్చ ఆగిపోతుంది.
ఇది ఒక క్లాసిక్ డెడ్లాక్. ఇక్కడ సృజనాత్మకతకు పనిచెప్పాలి. ఉద్యోగి అసలు ఇంట్రెస్ట్ ఏమిటి? కేవలం డబ్బా?
గుర్తింపు, కెరీర్ గ్రోత్ కూడా ఉండొచ్చు.
అవును. మరి కంపెనీ ఇంట్రెస్ట్? బడ్జెట్ను అదుపులో ఉంచుకోవడం, అదే సమయంలో మంచి ఉద్యోగిని కోల్పోకుండా చూసుకోవడం.
ఈ రెండు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే జీతం పెంచడం ఒక్కటే మార్గం కాదని అర్థమవుతుంది.
అవును. కొన్ని ప్రత్యామ్నాయాలు చూడండి. సరే, బేసిక్ జీతం 8% పెంచుదాం, కానీ మీ పనితీరు ఆధారంగా సంవత్సరానికి రెండుసార్లు పెద్ద బోనస్ ఇస్తాం.
ఓ, అది బాగుంది.
లేదా మీకు జీతం ఇప్పుడు పెంచలేం, కానీ కంపెనీ ఖర్చుతో ఒక ఖరీదైన సర్టిఫికేషన్ కోర్స్ చేయిస్తాం. అది పూర్తయ్యాక ప్రమోషన్తో పాటు జీతం పెంపు గ్యారంటీ.
ఫ్లెక్సిబుల్ వర్క్ అవర్స్, అదనపు సెలవులు.
లేదా ఒక మంచి టైటిల్ మార్పు. ఇలా ఎన్నో మార్గాలుంటాయి. నెగోషియేషన్ అంటే కేవలం వాదించడం కాదు, సమస్యకు కొత్త పరిష్కారాలను డిజైన్ చేయడం.
అంటే మనమొక ఫైటర్లా కాకుండా ఒక ఆర్కిటెక్ట్లా ఆలోచించాలి. ఇద్దరికీ సరిపోయే ఒక కొత్త నిర్మాణాన్ని సృష్టించాలి. బాగుంది. సరే, ఇప్పుడు మనం కొన్ని మంచి ఆప్షన్స్ క్రియేట్ చేశాం. కానీ వాటిలో ఏది సరైనది, ఏది న్యాయమైనది అని ఎలా నిర్ణయించాలి? నా న్యాయం, వారి న్యాయం వేరుగా ఉండొచ్చు కదా.
ఖచ్చితంగా. ఇక్కడే నాలుగవ అత్యంత శక్తివంతమైన సూత్రం దెవరలోకొస్తుంది. వాస్తవాలను, ఆధారాలను ఆధారం చేసుకోవటం.
Insist on using objective criteria.
అంటే వ్యక్తిగత అభిప్రాయాలు, భావోద్వేగాల మీద కాకుండా ఇద్దరూ అంగీకరించే ఒక ప్రమాణం ఆధారంగా నిర్ణయం తీసుకోవడం.
అవును. ఉదాహరణకు ఇంటి అద్దె గురించి యజమానితో చర్చ. అద్దె చాలా ఎక్కువగా ఉంది, తగ్గించండి అని ఎమోషనల్గా అడగడం నా అభిప్రాయం.
లేదు, ఇది సరైన అద్దెనే అనడం ఆయన అభిప్రాయం. ఇక్కడ చర్చ ముందుకు వెళ్ళదు.
అదే నేను కొంత హోంవర్క్ చేసి, చూడండి, ఈ ఏరియాలో ఇదే సైజు ఫ్లాటుకు మార్కెట్ రేటు ఇంత ఉంది, ఇవిగో ఆన్లైన్ లిస్టింగ్స్, పక్కింటికే ఇంతే అద్దె తీసుకుంటున్నారు, మన అపార్ట్మెంట్లో ఉన్న సౌకర్యాలకు ఈ అద్దె కొంచెం ఎక్కువ అనిపిస్తోంది అని వాస్తవాలతో మాట్లాడితే,
అప్పుడు అది మీ అభిప్రాయం కాదు, అదొక వాస్తవం.
అప్పుడు యజమాని కూడా ఎమోషనల్గా కాకుండా లాజికల్గా ఆలోచించడం మొదలుపెడతారు.
సరిగ్గా అదే. చర్చను నేను వర్సెస్ నువ్వు నుంచి సమస్య వర్సెస్ మనం గా మార్చడం అన్నమాట. Facts speak louder than emotions. ఆ ఆబ్జెక్టివ్ క్రైటీరియా మార్కెట్ రేట్ కావచ్చు, ఇండస్ట్రీ స్టాండర్డ్ కావచ్చు.
సైంటిఫిక్ రిపోర్ట్ లేదా చట్టపరమైన నిబంధన ఏదైనా కావచ్చు.
అవును. ఎప్పుడైతే వాస్తవాలు చర్చలోకి వస్తాయో అప్పుడు పంతాలు, పట్టింపులు తగ్గుతాయి. ఒక న్యాయమైన ఒప్పందానికి రావడం సులభమవుతుంది.
అయితే ఇక్కడ నాకో సందేహం. ఈ సూత్రాలన్నీ వినడానికి చాలా బాగున్నాయి. కానీ ఇవన్నీ పాతకాలం నాటివి కదా. ఈ పుస్తకం వచ్చి చాలా సంవత్సరాలైంది. మరి మన ఈనాటి హైపర్ పోలరైజ్డ్ సోషల్ మీడియా ప్రపంచంలో,
మంచి పాయింట్.
ఎక్కడైతే చర్చలు చాలా పబ్లిక్గా, భావోద్వేగాలతో నిండి ఉంటాయో అక్కడే వింకా పని చేస్తాయా?
మీ ప్రశ్న చాలా కీలకమైనది. నా సమాధానమేంటంటే ఈ సూత్రాలు ఇప్పుడు పాతబడలేదు. పైగా వాటి అవసరం గతంలో కంటే ఇప్పుడు చాలా చాలా ఎక్కువగా ఉంది.
అలాగా?
ఎందుకంటే టెక్నాలజీ మారింది, కానీ మనుషుల మనస్తత్వంలోని మూల సూత్రాలు మారలేదు.
కొన్ని ఉదాహరణలు చెప్పగలరా?
తప్పకుండా. ఈ రోజుల్లో యువతరం ఎదుర్కొనే కొన్ని సాధారణ పరిస్థితులను చూద్దాం. ఫ్రీలాన్సర్లు క్లయింట్లతో ప్రాజెక్ట్ రేట్స్ గురించి చర్చించడం.
అవును.
స్టార్టప్ ఫౌండర్లు ఇన్వెస్టర్లతో వాటాల గురించి ఒప్పందాలు చేసుకోవడం. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు బ్రాండ్ డీల్స్ కోసం బేరసారాలు ఆడటం.
పెళ్లి సంబంధాల గురించి ఇరు కుటుంబాల మధ్య జరిగే సున్నితమైన చర్చలు.
అవును.
ఈ అన్ని చోట్ల ఏం కావాలి? సంబంధం చెడకుండా మనకు కావాల్సింది సాధించుకోవాలి.
నిజమే. ముఖ్యంగా ఆన్లైన్ చర్చల్లోనైతే మొదటి సూత్రం మనిషి వేరు సమస్య వేరు అనేదే పూర్తిగా మర్చిపోతాం. నేరుగా వ్యక్తిగత దాడులకే దిగుతాం.
అదే ఆన్లైన్ వాదనలు విఫలమవడానికి కారణం. అవి ఈ నాలుగు సూత్రాలను ఉల్లంఘిస్తాయి. అవి వ్యక్తిగతంగా ఉంటాయి, కేవలం పట్టుదల మీదే నడుస్తాయి.
గెలుపు ఓటమి ధోరణిలో సాగుతాయి.
మరియు పూర్తిగా భావోద్వేగాల మీద ఆధారపడతాయి.
అందుకే ఈ పుస్తకం నేర్పే నైపుణ్యాలు ఇప్పుడు మనకొక ఆప్షన్ కాదు, ఒక అవసరం. ఇవి మనకు ఒత్తిడి లేని శక్తిని, సంఘర్షణ లేని ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి.
ఈ మొత్తం చర్చను ముగుస్తూ Getting To Yes పుస్తకం నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలైన రహస్యం ఏమిటంటే, కేవలం వాదనలో గెలవడం గొప్ప కాదు.
కాదు, గెలుస్తూనే ఎదుటివారితో వారి సంబంధాన్ని మరింత బలంగా మార్చుకోవడం గొప్పది.
ఖచ్చితంగా. ఈ నాలుగు సూత్రాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. 1. సమస్యను వ్యక్తి నుంచి వేరుచేయడం.
2. పట్టుదలపై కాకుండా అసలైన అవసరాలపై దృష్టి పెట్టడం.
3. ఇద్దరికీ మేలు చేసే కొత్త మార్గాలను సృష్టించడం.
4. అభిప్రాయాలపై కాకుండా వాస్తవాలపై ఆధారపడటం.
ఈ నాలుగు స్తంభాల మీద మనం ఏ చర్చనైనా నిర్మిస్తే అది కూలిపోదు.
ఇది మన జీవితాన్ని చూసే దృక్పథాన్ని మార్చే శక్తి ఉన్న ఆలోచన అనిపిస్తోంది.
అవును, ఎందుకంటే మన జీవితంలో ప్రశాంతత, మన మాటకు గౌరవం కావాలంటే మనం గెలవాలి. కాని ఆ గెలుపు ఎదుటివారి ఓటమి మీద ఆధారపడకూడదు. ఇద్దరి అవసరాలు తీరడం మీద ఆధారపడాలి. మనం చర్చను ముగించినప్పుడు అవతలి వ్యక్తి ఓడిపోయానని కాకుండా
తాను కూడా గెలిచానని భావించాలి.
అవును, అదే అసలైన విజయం. అసలైన విజయం వాదనలు గెలవడంలో కాదు, మనుషుల మనసులను గెలవడంలోనే ఉంది.